బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ధనుష్ మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అధినేత పచ్చా కళ్యాణ్ ఆధ్వర్యంలో ఆదివారం హెల్త్ ఫర్ రన్ కార్యక్రమం జరిగింది. తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీహరి, సీఐ శ్రీనివాసులరెడ్డి, నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ, ఎస్ఐ సంతోష్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. హెల్త్ ఫర్ రన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ వద్ద నుండి వైఎస్ఆర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం మీదుగా డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ వరకు హెల్త్ ఫర్ రన్ కార్యక్రమం సాగింది. యువకులతో పాటు ముఖ్య అతిథులు కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హెల్త్ ఫర్ రన్ లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం వచ్చిన యువకులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలై భవిష్యత్తును పాడు చేసుకోవద్దని సూచించారు. విద్యా క్రీడలపై దృష్టి సారించాలని చెప్పారు. ముఖ్యంగా యువత ఫోన్లకు బానిసలు అవుతున్నారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో జరిగే మంచిని మాత్రమే యువకులు పాటించాలని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారి ఆరోగ్యాలతో పాటు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని హెచ్చరించారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థుల పట్ల బాధ్యతగా వ్యవహరించాలన్నారు. పొరపాటున ఏదైనా కేసులో ఇరుక్కుంటే భవిష్యత్తు నాశనమైపోతుందన్నారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ధనుష్ మొబైల్ అధినేత కళ్యాణ్ ను వారు అభినందించారు.
చెప్తే మీకు అర్థం కాలా?
ఇచ్చినటువంటి ట్రోఫీస్ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నలుగురు ఇచ్చే తీసేసి వెళ్ళిపోతాం. రాను రాను.
చక్కగా అనుసరించి భవిష్యత్తులో ఒక మంచి నిర్ణయంతో ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన పుచ్చిపోతున్న ఈ కాలంలో, ఈ రోజుల్లో మంచిని తీసుకోవడం చాలా తక్కువైంది, చెడుని ఆస్వాదించడం చాలా ఎక్కువైంది. సో ఇలాంటి చక్కని వేదికని అనుసరించి మీరు రాబోయే రోజుల్లో మీ జీవితంకి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు చెప్పినట్టు చాలా ఎక్కువైంది. సో ఇలాంటి చక్కని వేదికని అనుసరించి మీరు
ఇంతమంది యూత్ అసలు బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత అవేర్నెస్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక్క పిలుపుతో ఇంతమంది ఒక్కసారిగా ఒక వేదిక రావడం చాలా మంచి శుభపరిణామం. ముఖ్యంగా ఈ హెల్త్ రన్ సంబంధించి ముఖ్య ఉద్దేశం వచ్చి యువత ఇప్పుడు తప్పుదోవ పడుతుంది, దాన్ని వార్నింగ్ లాగా చేసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్, గాంజా, గుట్కా, సిగరెట్స్, మందు ఇలాంటి చెడు అలవాట్లకి యువత అలవాటు పడకుండా ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు యువత ఏంటంటే తాత్కాలిక సుఖాల కోసం ఏదో అన్నట్టుగా కాకుండా మీ కెరీర్ మీద దృష్టి పెంచుకొని మంచి చదువు, విజ్ఞానం, మంచి అలవాట్లు, వ్యాయామం ఇలాంటి వాటిని అలవర్చుకోవాలి. టైం ఉన్నప్పుడు లైబ్రరీలు, యూట్యూబ్లో ఎతికి మంచి మంచి సినిమాలు, సాంగ్స్ అవి కాదు మీరు చూడాల్సింది. మంచి నాలెడ్జ్ వచ్చే వాటిని మాత్రం చూసుకోవాలి మీరు. అవి చూసుకుంటే మీ నాలెడ్జ్ పెంచుకొని మీ భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకోవాలి. రకరకాల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మీరు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వచ్చు, ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావచ్చు, మంచి పొలిటీషియన్ కావచ్చు. రకరకాలుగా ఉన్న మీకు ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేయడానికి నిరంతరం సాధన చేస్తూ ముందుకు సాగాలని తెలియపరుస్తున్నాను. చెడు అలవాట్లు 5 నిమిషాలు ఉంటుంది ఆ సుఖం. దాని తర్వాత మీరు చెడిపోతే మీ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఆశల్ని వమ్ము చేయకుండా, ముఖ్యంగా ఒక బెట్టింగ్ యాప్లో లాస్ అయితే ఆ డబ్బు మళ్ళీ ఎట్ట సంపాదించాలని చెప్పి తప్పుదోవ పడతారు. ఒక ఫస్ట్ చిన్న క్రైమ్ చేస్తారు. ఆ చరిత్రలో పోలీస్ డిపార్ట్మెంట్ మీరు క్రైమ్గా
ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ధనుష్ మొబైల్స్ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఎంపీడీఓ గారికి, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఎస్ఐ గారికి. ఈ ప్రోగ్రామ్ అనేది మంచి కాన్సెప్ట్. ఇది I love Buchireddypalem వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మంచి వాతావరణంలో అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువత చెడుదారి పట్టకుండా వాళ్ళు మంచి క్రమశిక్షణలో ఉండి మంచి శారీరక దారుఢ్యంతో మంచి మార్గంలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రస్తుతం యువత అంతా కూడా ఈ మొబైల్స్కి అలవాటు పడిపోయారు. ఎక్కువ దానికి వారికి ఉపయోగపడేది ఎంత ఉపయోగపడుతుందో, 20% ఉపయోగపడితే వాళ్ళు 200% ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి ఎంత అవసరమో అంత ఉపయోగించుకోవట్లేదు. అట్లాగే పేరెంట్స్ వాళ్ళు కూడా యువతతో పోటీ పడి వారి పాటికి వాళ్ళు ఫోన్లో బిజీగా ఉంటున్నారు, పిల్లల పాటికి పిల్లలు ఫోన్లో బిజీగా ఉంటున్నారు. ఎవరికి కూడా హెల్త్ కాన్సెప్ట్ అనేది లేదు. ఎప్పుడు చూసినా ఫోన్లో బిజీ బిజీ ఉంటున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే యువత చెడు మార్గంలో వెళ్లకుండా ఉండాలంటే, వాళ్ళ భవిష్యత్తుని ఒక ప్లానింగ్ చేసుకొని ఉండాలంటే వాళ్ళు ముందు డిసిప్లిన్ అనేది ఉండాలి. అట్లాగే వాళ్ళ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలా, చెడు అలవాట్లకి లోను కాకూడదు. క్రమశిక్షణ తోటి మంచి ఆరోగ్యపు అలవాట్లు, అట్లాగే సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటే, హార్డ్ వర్క్ చేస్తే ఏదైనా సాధించగలరు. ఇప్పుడు ఉండే యువత అందరూ కూడా ఇక్కడ గ్రౌండ్లోనే చూస్తున్నాం మేము. 12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 14 ఏళ్ళు అందరూ బైక్లు వేసుకొని ముగ్గురు ముగ్గురు బండి మీద వస్తున్నారు. ముఖ్యంగా పేరెంట్స్ ఏదైనా జరిగితే జీవితాంతం వాళ్ళ బిడ్డల గురించి బాధపడాల్సి వస్తుంది. 12 ఇయర్స్, 13 ఇయర్స్ వాళ్ళకి బండ్లు ఇస్తున్నారు. ఏం చదువుతున్నావు అంటే 7th class, 8th class, 9th class, 10th class. బండి ఎప్పుడు ఇవ్వాలి వాళ్ళకి? వాళ్ళ పిల్లలకి ఆ వయసులో ఏం తెలియదు. వాళ్ళు స్పీడ్గా వెళ్తారు, ఎదురుగా వచ్చే బండ్లు వస్తే కంట్రోల్ చేయలేరు. ఆ బండి ఏదైనా జరిగి యాక్సిడెంట్ అయితే జీవితాంతం వాళ్ళు అంగవైకల్యంతో లేదంటే వాళ్ళ ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పిల్లలకి జాగ్రత్తగా ఉండండి, చెడు అలవాట్లకి, చెడు సవాసాలకి పోనీయకుండా చూడండి. ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో ఏం కోల్పోతారనేది తర్వాత ఆలోచిస్తే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమి చేయలేని పరిస్థితి అవుతుంది. ఒకసారి డ్రగ్స్కి అలవాటు పడ్డారంటే, మందుకు కానీ లేకపోతే మత్తుకు బానిసలు డ్రగ్స్కి అలవాటు పడ్డారంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళు నిరర్థకంగా ఉంటారు, వాళ్ళ లైఫ్ని కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఒకసారి ఇంట్లో వాళ్ళకి దూరం అవుతారు, ఇంట్లో చెప్పింది కూడా వినరు. ఒక డ్రగ్స్కి అలవాటు పడినోడు వాడు ఏదైతే ఉన్నాడో దానికి అడిక్ట్ అయిపోతారు, స్టడీస్కి దూరం అయిపోతారు, అట్లాగే ఫ్యామిలీకి దూరం అవుతారు. అట్లాగే సామాజికంగా కూడా వాళ్ళు వీడు ఆ డ్రగ్స్కి అలవాటు పడ్డాడనేది ఉండదు, చదువు అనేది ఉండదు, భవిష్యత్తు అనేది అంధకారంగా మారుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ డ్రగ్స్ అనే దానికి దూరంగా ఉండండి. క్రీడల పట్ల ఆసక్తి పెట్టుకొని ఏదైనా ఒక క్రీడను ఎంచుకోండి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది క్రీడల ద్వారా వస్తుంది, ఒక పట్టుదల అనేది వస్తుంది. ఒకటి ఏదైనా సాధించాలనే దాంట్లో క్రీడల వల్ల మనకి ఇది సాధించాలి, నేను పట్టుదలతో ఇది సాధించాలి, హార్డ్ వర్క్తో ఇది సాధించాలి అనేది కంపల్సరీగా ఆ డెడికేషన్ అనేది, డిసిప్లిన్ అనేది క్రీడల ద్వారా వస్తుంది.
మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా చాలా కండక్ట్ చేస్తాము. ఎందుకంటే మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేటువంటి యువత చాలా మంది ఉన్నారు, నేషనల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారు. అందరూ ఇప్పుడు బెట్టింగ్లకి, తర్వాత గ్యాంబ్లింగ్కి అంతా ఎక్కువ అలవాటు పడుతున్నారు. దాన్ని మాన్పించే ఉద్దేశంలోనే ముందుగా ఒక అడుగేశాము. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చాలా నిర్వహిస్తాము. దాంట్లో మన బుచ్చిరెడ్డిపాలెం యువత అంతా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మన మీడియా మిత్రులకి, తర్వాత మన బుచ్చిరెడ్డిపాలెం I love Buchireddypalem పేజ్కి, తర్వాత బుచ్చిరెడ్డిపాలెం యువతకి అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Yeah.